Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసి ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పై తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం, ఇక్కడ రెండు మార్కెట్లోనూ పదహైదు కేజీల బాక్సులు. ఇక అనంతపురం స్టాక్ చూసుకుంటే ముందు వీడియోలో అరవై వేల క్రేట్లు అయితే అనుకున్నాం, మొత్తం అరవై వేల క్రేట్లు అయితే స్టాక్ వచ్చింది. ఇంకా ధరలు చూసుకుంటున్నాం, నాలుగు వందల ఇరవై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే సూపర్ టాప్లు. ఒక్కొక్క మండిలో ఒక్కొక్క ఐటమ్. నాలుగు ఇరవై ఒక మండి, నాలుగు ముప్పై ఒక మండి, నాలుగు యాభై ఒక మండి, ఐదు వందల ఒక మండి, ఐదు యాభై ఒక మండి, ఇలా సూపర్ టాప్లోనే ప్రతి ఒక్కరికి పడే ఐటాలు కాదు ఇవన్నీ, ఏడో ఒక్కరికి మాత్రమే. అది కూడా నాలుగు ఇరవై నుంచి ఐదు ఇరవై వరకు ఒక్కొక్క ఐటమ్ మాత్రమే ఒక మండీలో పడింది అంతే. ఇక యావరేజ్ మార్కెట్ చూసుకుంటేనా రెండు వందల నుంచి నాలుగు వందల ఇరవై రూపాయల వరకు ఎక్కువ ఐటాలు పడుతున్నాయి. ప్రతి రైతుకి పడుతున్న ధరలు ఇవి. రెండు వందల నుంచి నాలుగు వందల ఇరవై రూపాయల వరకు అనంతపురం అయితే మార్కెట్ అయితే జరుగుతూ ఉంది. ఇక కలికిరి విషయానికి వస్తున్నా, కలికిరిలో థర్డ్ క్వాలిటీలు పదహైదు కేజీల బాక్సులు నూరు రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to two fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. Two fifty rupees to four hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. Four hundred rupees to six hundred rupees first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక నిన్న చూసుకుంటే కలికిరిలో ఆరు వందల డెబ్బై రూపాయలు, ఈరోజు ఆరు వందల ఇరవై రూపాయలు టాప్ రేట్ పడింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.